పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్ట్ ఇరవై ఆరు స్వాతంత్ర్య ఉద్యమం కోసం బ్రిటిష్ వారితో నాటకాలు కాకుండా నిజంగా పోరాడటం కోసం బెంగాల్లోని స్వాతంత్ర్య పోరాట యోధులు కలకత్తా పోర్టు మీద దాడి చేసి బ్రిటిష్ వారి ఓడ నుంచి నలభై ఆరు వేల బుల్లెట్లను, తుపాకీలను స్వాధీనం చేసుకున్నారు. బానిసలుగా అణచబడి దోపిడీకి గురి అవుతున్న భారతీయులు బ్రిటిష్ వారిని గట్టిగా ఎదిరించడం ప్రారంభించడంతో బ్రిటిష్ దోపిడీ పరిపాలనకు కష్టాలు ప్రారంభం అయినాయి. చక్రాలు తిప్పుతూ చరకాలు తిప్పుతూ ప్రజలను శాంతింపజేసే నాయకుడిని భారతీయులకు ఏర్పాటు చేయడం కోసం బ్రిటిష్ వాళ్ళు అన్వేషణలో పడ్డారు. బ్రిటిష్ వాళ్ళకి సహాయం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీలోని మితవాద నాయకులు ఎప్పుడూ కూడా సిద్ధమే. తర్వాత రోజుల్లో మితవాద నాయకుల పెద్దన్నయ్య గోపాలకృష్ణ గోఖలే ఒత్తిడి మేరకు సౌత్ ఆఫ్రికాలో దాదాపు రెండు దశాబ్దాల పైగా స్థిరపడిపోయిన గాంధీని భారతదేశానికి రప్పించడం జరిగింది పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిది నాడు. ఇక అక్కడి నుంచి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగే ఏ ఉద్యమమైనా వీలైనంత వరకు శాంతియుతంగా జరుపుతూ బ్రిటిష్ వారికి ప్రశాంతంగా భారతదేశాన్ని పరిపాలించడానికి కాంగ్రెస్ పార్టీ తోడ్పాటునిచ్చింది. భారత్ మాతాకి జై.